హాయ్ ఫ్రెండ్స్, ఆర్ఆర్ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న కొత్త చిత్రం దేవర. ఇది రెండు భాగాలుగా రానుంది. మొదటి భాగం దేవర పార్ట్ 1 సెప్టెంబర్ 27న విడుదల కానుంది. జనతా గ్యారేజ్ వంటి సూపర్ హిట్ మూవీ తర్వాత ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో రూపొందుతున్న మూవీ కావడంతో అంచనాలు భారీగానే మొదలయ్యాయి. ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటికే రిలీజైన గ్లింప్స్, Chuttumalle సాంగ్స్ ప్రేక్షకులను మెప్పించాయి. ఇక దేవర మొదటి పార్ట్ రిలీజ్కి సరిగ్గా నెల రోజులు టైం ఉండడంతో ఈ విషయాన్ని గుర్తు చేస్తూ మేకర్స్ ఓ పోస్టర్ను విడుదల చేశారు. అందులో ఎన్టీఆర్ లుక్స్ రెండు రకాలుగా కనిపిస్తున్నాయి. ఈ ఇద్దరు భయపెట్టడానికి రెడీ అయ్యారు అంటూ పోస్టర్ ద్వారా మేకర్స్ చెప్పుకొచ్చారు. దీంతో ఎన్టీఆర్ డబుల్ రోల్ పోషిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఇన్సైడ్ టాక్ ప్రకారం దేవరలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఒకటి ఫ్లాష్ బ్యాక్లో వచ్చే రోల్ అన్నమాట. అంటే సెకండ్ పార్ట్ మొత్తం ఆ పాత్రలోనే డిపెండ్ అయి ఉండవచ్చు. అయితే ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా కనిపిస్తాడా లేక అన్నదమ్ములుగా కనిపిస్తాడా అనేది సెప్టెంబర్ 27న తెలుస్తుంది. ఇక దేవరలో ఎన్టీఆర్ను ఢీ కొట్టే విలన్గా సైఫ్ అలీఖాన్ నటిస్తున్నారు. అయితే ఈ సినిమాని ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ వారు ఈ సినిమాని నిర్మిస్తున్నారు.